ఓం శ్రీ మాత్రే నమః. అభిషేక ప్రియో శివ అంటే మనందరికీ తెలుసు కదా. శివుడు అంటే అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అంటే అలంకార ప్రియుడు అని. మరి శివలింగాన్ని ఎలా ఆరాధన చేయాలో తెలుసుకుందామా? అభిషేకం చేసేటప్పుడు శివలింగంపై నీటిని సన్నటి దారగా పోయాలి. అంతేకాని పంచపాత్రలో నీళ్లు తీసుకొని ఉద్దరణితో పోయకూడదు. అభిషేకం జలం కూడా మనం తొక్కకూడదు. ఇంతకీ శివునికి అభిషేకం చేసే వరస ఏమిటో తెలుసుకుందామా? ముందుగా ఆవు పాలు, తేనె, నెయ్యి, పెరుగు, పంచదార. ఇతర ద్రవ్యములతో అభిషేకం చేసినప్పుడు శుద్ధ జలం ఎప్పటికెప్పుడు వాడుతూ ఉండాలి. అనగా ఆవు పాలతో అభిషేకం చేసిన వెంటనే నీళ్లతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత తేనెతో అభిషేకం చేయాలి. మళ్ళీ నీళ్లతో అభిషేకం చేసి నెయ్యితో చేయాలి. ఇలా ప్రతి దాని తర్వాత శుద్ధ జలంతో అభిషేకం తప్పనిసరి.